రోమీయులకు రాయబడిన పత్రికను ఎందుకని దేవుని ప్రజలందరూ కూడా ధ్యానం చేయాలి? మరీ ముఖ్యంగా క్రైస్తవ సమాజము తప్పక చదవలసిన పత్రికగా రోమా పత్రికను ఈ రాత్రి నేను మీ అందరికి కూడా జ్ఞాపకం చేస్తున్నాను. ఎందుకని ఈ ఆలోచన నేను చెప్తున్నాను, ఎందుకని ఇలాంటి ఒక మాట చెప్పవలసిన అవసరం వచ్చిందంటే ప్రభునందు ప్రియులారా, అనేకమైన కారణాలు చెప్పచ్చు. ఎందుకంటే సంఘ వేదాంతి అయిన పౌలు గారు తన రచనల్లో అతి పెద్ద రచనగా, అతి ముఖ్యమైన రచనగా ఈ యొక్క రోమపత్రికను రచించడం మనందరికీ తెలుసు. ప్రభునందు ప్రియులారా, ఏ సువార్తనైతే అపోస్తలుడైన పౌలు దేవుని ద్వారా అందుకొని లోకానికి ప్రకటించారో ఆ సువార్త యొక్క పూర్తి సారము, పూర్తి వివరణ, పూర్తి ఆయన అధ్యయనం యొక్క మరి ప్రత్యక్షత రోమీయులకు రాసిన పత్రికలో మనకు కనపడుతుంది. కనుక రోమా పత్రిక ఖచ్చితంగా మనందరం కూడా చదవలసిన ఒక పత్రిక అయింది. ఎందుకని పౌలు గారు ఏ సువార్తనైతే ప్రకటిస్తున్నారో ఆ సువార్త యొక్క సారం ఏమిటి, బోధ ఏమిటి, ఉద్దేశం ఏమిటి, దాంట్లో ఉన్న ఆర్గ్యుమెంట్ ఏమిటి, ఏ ప్రత్యక్షతను పౌలు గారు పొందుకున్నారో ఆ ప్రత్యక్షతను పూర్తిగా ఈ రోమా పత్రికలో ఆయన పొందుపరచడం జరిగింది. మొదటి విషయం అంటే ఏ సువార్తనైతే ఆయన చెప్తూ వచ్చారో, అందరికీ చెప్పారో, అందరికీ చెప్పవలసిన అవసరం అయితే ఉందో ఆ సువార్త పూర్తి సారము ఈ రోమపత్రిక ద్వారా, అంటే పునాది, బేసిక్ ఫౌండేషనల్ సత్యము ఈ పత్రికలో మనం గ్రహించగలము. రక్షణ ఏ రీతిగా కలుగుతుంది, నీతి ఏ రీతిగా కలుగుతుంది. పౌలు గారు ఎప్పుడు కూడా ఏ ప్రాంతానికి వెళ్ళినా ఆయన లేఖనాలను మరి ఉటంకిస్తూ తన యొక్క వాదనను వినిపించడం మనందరికీ తెలుసు. కనుక మొదటి విషయం ఏమంటే, ఏ దోషంలోనికైతే యూదులు పడిపోయారో, రోమపత్రిక పదో అధ్యాయం రెండో వచనం మనం చూసినట్లయితే, వారు దేవుని యందు ఆసక్తి కలిగిన వారని వారిని గూర్చి సాక్ష్యం ఇచ్చుచున్నాను, అయినను వారి ఆసక్తి జ్ఞానానుసారమైంది కాదు అని యూదుల గురించి ఒక మాట చెప్పబడింది. అంటే ఆసక్తిగా ఉన్నారు కానీ ఆ ఆసక్తి సరైన అవగాహనతో, సరైన జ్ఞానంతో వారు చేయని కారణం చేత వారికి కలగవలసిన మేలు కలగలేదు. కనుక మొదటి విషయం అంటే అటువంటి ఒక దోషంలోనికి మనం పడిపోకుండా రోమపత్రికను ఖచ్చితంగా మనం ధ్యానం చేయాలి. సువార్త యొక్క ముఖ్య సారం ఏమిటి, సువార్త యొక్క బోధ ఏమిటి, సువార్త యొక్క ఆర్గ్యుమెంట్ ఏమిటి, సువార్త యొక్క లక్ష్యం ఏమిటి, సువార్త అంటే నీతి ఎలా కలుగుతుంది మొదటి విషయం. రెండవది ఏమంటే రక్షణను ఎలా పొందుకోవాలి. ఈ రెండు విషయాలు పూర్తిగా ఈ రోమపత్రిక ద్వారా మనం గ్రహించగలం మొదటి విషయం. ఎందుకంటే ఎందుకని చదవాలన్న దానికి ఒక మూడు విషయాలు నేను చెప్పాలని ఆలోచన. అందుట్లో మొదటిది. రెండో విషయం ఏమిటంటే సంఘము సరైన వాక్య బోధ లేని కారణం చేత అనేక సమస్యలు ఇరుక్కుపోయింది. సంఘ చరిత్ర మనం చూసినట్లయితే మరలా ఆ సమస్య నుండి సంఘాన్ని విడిపించడానికి దేవుడు వాడుకున్న విధానం ఏమిటంటే దేవుని వాక్యాన్ని పూర్తిగా వివరించటమే. చర్చ్ రిఫార్మేషన్ టైంలో ఈ రోమా పత్రికతో ప్రారంభించి లేఖనం అంతా కూడా వారు వివరించారు. అతి ముఖ్యంగా రోమా పత్రికను వారు బోధించడం ద్వారా ఏ సత్యమైతే మరుగున పడిపోయిందో ఆ సత్యము మరుగున పడిన కారణం చేత సంఘం అనేకమైన అనవసరమైన సమస్యల్లో ఇరుక్కొని చాలా ఇబ్బందులు పడటం, దాని నుంచి దేవుడు విడిపించటం ఈ రోమా పత్రిక ద్వారా జరిగింది. కనుక మొదటిది రక్షణ గురించి, నీతి గురించి తెలియాలంటే రోమా పత్రికను చదవాలి. రెండవది, దుర్బోధల్లో మనం పడిపోకుండా ఒకవేళ ఏదైనా దుర్బోధ మనకు వినబడిన సమయంలో దానిని గుర్తించటానికి, దాని విషయం జాగ్రత్త పడటానికి కూడా రోమపత్రిక చదవాలి. మూడో విషయం అంటే ప్రభునందు ప్రియులారా, ఇరవై ఒక్క సంవత్సరాలుగా దేవుని యొక్క సేవలో అనేక ప్రాంతాల్లో మరి దేవుని వాక్యాన్ని నేను బోధిస్తూ, మరి ముఖ్యంగా దేవుని కృపను బట్టి అనేక మంది సేవకులకు కూడా తరఫీదిచ్చే అవకాశం కలిగిన సందర్భంలో నేను గ్రహించిన ఒక విషయం ఏమిటంటే, చాలామందికి అసలు దేవుని యొక్క పూర్తి వాక్యాన్ని చదివే సమయం కానీ, చదివిన దానిని ధ్యానించి గ్రహించాలనే ఒక ఆలోచన కానీ లేని ఒక విషయం కూడా గ్రహించడం జరిగింది. అంత మాత్రమే కాదు కానీ చాలామందికి దేవుని వాక్యం గురించిన పూర్తి అవగాహన లేదు. మరీ ముఖ్యంగా ఈ విషయంలో నేను చెప్పాలనుకున్న ఒక ఈ సమయంలో నేను చెప్పాలనుకున్న ఒక ఆలోచన ఏమంటే, ఎందుకు బాప్తీసం తీసుకోవాలి అనే విషయం చాలామందికి ఒక రకమైన అవగాహన అయితే ఉన్నది. కానీ బాప్తీసం తీసుకున్న తర్వాత అసలు ఏం చేయాలి, ఎందుకు చేయాలి, ఎలా చేయాలి, తీసుకున్న తర్వాత అనే దాని గురించి సరైన ఒక అవగాహన చాలామందికి లేనట్లుగా నాకు అనిపించింది. కనుక నా వంతుగా దేవుని ప్రేమను బట్టి ప్రభునందు ప్రియులారా, మరి ఈ సమస్యను పరిష్కరించడానికి అంత మాత్రమే కాదు కానీ ఎవరైనా సేవలోనికి అడుగు పెట్టాలని ఆశ కలిగి ఉంటే, లేక ఆల్రెడీ సేవ కూడా చేస్తుంటే వారికి కూడా ఈ సిరీస్ ద్వారా ఒక క్షేమకరమైన ఆశీర్వాదకరమైన సహాయం దొరుకుతుందనే ఉద్దేశంతో ఈ సిరీస్ని చేయటం జరుగుతుంది. కనుక తప్పక ప్రతి ఒక్కరూ దీనిని ధ్యానించాల్సిందిగా, అదే రీతిగా ఇంకా మీకు ఏదైనా డౌట్ ఉండాల్సిందంటే ఒక సిస్టమేటిక్ వేలో మొత్తం రోమపత్రిక అంతా ధ్యానిస్తూ దానిని గ్రహించటానికి ప్రభు ప్రేమను బట్టి మనం ప్రయత్నం చేద్దాం. మీ అందరికి కూడా కృపయు సమాధానం దేవుని నుంచి కలుగునుగాక. ఆమేన్.